Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌లో ఊహించని మార్పు వైసీపీకి శుభపరిణామమే. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ jagan mohan reddy అధికారాన్ని తిరిగి ఎలా దక్కించుకోవాలనే ప్రయత్నంలో ఉన్నారు. తాజాగా కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై వివిధ రూపాలలో నిరసనలు వ్యక్తం చేయడానికి జగన్ పిలుపునిచ్చారు. ముఖ్యంగా వైసీపీ కార్యకర్తల్ని తిరిగి యాక్టివ్ చేసుకోవాలనే తలంపులో ఆయన ఉన్నారు. శ్రేణులకే మొదటి ప్రాధాన్యం ఇవ్వాలనేది ఆయన ఉద్దేశ్యం. ఇటీవల వైఎస్ jagan mohan reddy ఏమన్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సంక్రాంతి తరువాత మళ్ళా నేను ప్రజల్లోకి వస్తాను. కార్యకర్తలతో జగనన్న పార్టీ బలోపేతానికి దిశానిర్దేశం పేరుతో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో రెండు రోజులు బస చేస్తాను. అసెంబ్లీ నియోజకవర్గాల కార్యకర్తలు, నాయకులతో సమావేశమవుతాను. మీ అందరి అభిప్రాయాలను తీసుకుంటా అని జగన్ అన్నారు. అధికారంలో ఉండగా వైసీపీ శ్రేణులు అనాథలే. సీఎంగా ఉండగా తన పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని జగన్ గాలికి వదిలేయడం వల్లే ఆ తర్వాత వచ్చిన ఎన్నికలలో ఘోర పరాజయం తప్పలేదు. జగన్కు బుద్ధి చెప్పాలనే సొంత వాళ్ళు కూడా ఆయనకు వ్యతిరేకంగా పనిచేశారు. వాలంటీర్లు ఉన్నారులే, ఇక తనకు కార్యకర్తలతో పనేం ఉందని ఆయన అనుకున్నారు. సంవత్సరాల తరబడి తనను నెత్తిన పెట్టుకున్న కార్యకర్తలు, నాయకుల్ని కనీసం పలకరించిన పాపాన పోలేదు. వాళ్ళ ఇబ్బందుల్ని పట్టించుకోలేదు. దీంతో తామెందుకు జగన్ కోసం ఎప్పుడూ పనిచేయాలన్న వ్యతిరేకత ఏర్పడింది. జగన్ సీఎంగా ఉండగా ఎవరెవరో పాలన సాగించారు. అధికార ఫలాల్ని మరెవరో దక్కించుకున్నారు. జగన్ అనుకున్నట్లు వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు వైసీపీ గెలవాలని అనుకోలేదు. చంద్రబాబు పదివేల రూపాయలు ఇస్తానంటే చాలామంది ఎగబడి కూటమి గెలుపు కోసం పనిచేశారు. జగన్ నమ్ముకున్నోళ్లు ఆయన్ను ముంచారు. జగన్ను నమ్మినోళ్లు నిండా మునిగారు. ఐదేళ్లు తిరిగేసరికి జగన్ పార్టీ ఘోర పతనం. నలభై శాతం జగన్కు రావడం కూడా గొప్పే. ఘోర పరాజయం తర్వాత జగన్కు జ్ఞానోదయం అయినట్టుంది. ఇప్పుడు ఆయనకు కార్యకర్తలు గుర్తుకొస్తున్నారు. సంక్రాంతి తర్వాత కార్యకర్తల వద్దకు వెళుతున్నారు. కనీసం ఇప్పటికైనా పార్టీ బతకాలంటే కార్యకర్తలే ఆక్సిజన్ అని గుర్తించడం వైసీపీకి శుభపరిణామం. ఇప్పటికైనా పోగొట్టుకున్న చోటే అధికారాన్ని వెతుక్కోవాలని జగన్ అనుకున్నందుకు వైసీపీ కార్యకర్తలు చాలా ఆనందిస్తున్నారు.